ఏంటి రమా పద అనే విధంగా అంటూ రమా చేయిని పట్టుకొని స్టేజ్ మీదికి తీసుకుని వస్తాడు. ఇక వెంటనే రమాదేవితో కలిసి స్టెప్పులు వేస్తూ ఉంటాడు. ఇక చంద్రిక అలానే చూస్తూ ఉండిపోతుంది. ఇక హర్ష రమాదేవి ఇద్దరు కలిసి నీలిరంగు చీరలోన అన్న పాటకి స్టెప్పులు వేస్తూ ఉంటే అందరు కూడా అలానే చూస్తూ ఉంటారు. ఇక హర్ష మాత్రం రెచ్చిపోయి రమాదేవితో డ్యాన్స్ వేస్తూ ఉంటాడు. ఎంత చాలా బాగా చేశారో, చాలా బాగుంది అనే విధంగా చిట్టి అనగానే అందరూ క్లాప్స్ కొడుతూ ఉంటారు. మరోవైపు మాత్రం దీక్ష, ఎవరైనా ఉంటే డోర్ ఓపెన్ చేయండి, ఎవరైనా ఉన్నారా డోర్ తీయండి అని దీక్ష అంటూ ఉంటుంది. మరోవైపు మాత్రం ఇక నెక్స్ట్ మన ముందు పర్ఫార్మెన్స్ చేయబోతోంది మరెవరో కాదు జగదీష్ భ్రమర అని అనగానే, ఏంటండి మనమే పదండి, అమ్మో నా వల్ల కాదు, నాకు డ్యాన్స్ రాదు, నేను చెయ్యలేను అని అంటూ ఉంటే, ఏంటి బావగారు అలా అంటున్నారు, చేయాల్సిందే, వెళ్ళండి వెళ్ళండి త్వరగా స్టేజ్ ఎక్కి డ్యాన్స్ వెయ్యండి అని అంటూ ఉంటే, ఇక పదండి ఆలస్యం చేయకుండా చేద్దాం అనే విధంగా అంటూ ఇక వెంటనే దీక్ష తల్లిదండ్రులు ఇద్దరు కూడా డ్యాన్స్ వేస్తూ ఉంటారు. ఇక అందరూ మైమర్చిపోయి అలానే చూస్తూ ఉంటారు. వీళ్ళు మాత్రం ఏమాత్రం పోటీ తగ్గకుండా బాగానే చేస్తున్నారు అని చిట్టి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే ఏంటి చామ్ అలా చూస్తున్నావు, నువ్వు కూడా వెళ్ళి డ్యాన్స్ వేయి. ఏంటి చిన్న డ్రైవర్ బాబు నేను డ్యాన్సా, అమ్మో నా వల్ల కాదు, నేను చేయలేను, అలా అంటే ఎలా, చేయాల్సిందే, అవునమ్మా వెళ్ళమ్మా చెయ్యి, వెళ్ళమ్మా వెళ్ళు అనే విధంగా అంటూ ఉంటాడు. అప్పుడు వెంటనే చంద్రిక కూడా వెళ్ళమ్మా అని అనగానే అప్పుడు వెంటనే ఇక చామంతి స్టేజ్ ఎక్కుతుంది. దాని కుడి భుజం మీద నడక అన్న పాటకి చామంతి డ్యాన్స్లో అలా స్టెప్పులు ఇరగతీస్తూ ఉంటే ఇక చిట్టి మాత్రం మనసులో ఇలా అనుకుంటూ ఉంటుంది, అబ్బా నా చామ్ వావ్, అసలు డ్యాన్స్ మాత్రం అమేజింగ్, చామ్ పక్కన నేను కూడా డ్యాన్స్ వేస్తే ఎంతో బాగుండు అనే విధంగా అలా కలగంటూ ఉంటుంది. అలా స్టెప్పులు వేస్తూ ఉంటే తను కూడా చిట్టి పక్కనే ఉండి స్టెప్పులు వేస్తూ ఉంటుంది. కానీ ఇలా అయితే నా కాళ్ళు చేతులు కదలాడించట్లేదు, ఆ చేసేవాడు కాళ్ళు చేతులు కదలాడించడం చేస్తే ఎంత బాగుండో. అయినా నేను చేయకపోతే ఏంటి, ప్రేమలోనే నేను దూరిపోయి చేస్తే ఎలా ఉంటుంది అని అనగానే ఇక చిట్టి అలా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇక అప్పుడు ప్రేమ్ మాత్రం అలా రోబోలా మారిపోతాడు. రోబో సాంగ్కి అలా ఇద్దరు కలిసి చిందులు వేస్తూ ఉంటారు.
ఇక రోబో మూవీలో పాటకి ఇద్దరు కలిసి అలా చిందులు వేస్తూ ఉంటే వావ్ చామ్ మళ్ళీ నాకు సాంగ్లో కూడా ముద్దు పెట్టేసింది అని ఈ విధంగా చిట్టి అనుకుంటూ చాలా ఫీల్ అవుతూ ఉంటుంది. అలా ఇద్దరు కలిసి చిందులు వేయటం అదంతా కూడా ఫీల్ అవుతూ ఉంటాడు చిట్టి. నిజంగా లైవ్గా చేసినట్టే అనిపిస్తుంది. వావ్, చిట్టితో కలిసి డ్యాన్స్ అమేజింగ్ జింగ్ జింగ్ అని అనుకుంటూ ఉంటాడు. ఇక మరోవైపు మాత్రం ఇక వెంటనే చామంతి తన డ్యాన్స్ని పూర్తి చేయబోతూ ఉండగా అంతలో ప్రేమ్ ఆ డ్యాన్స్ని చూసి మైమర్చిపోయి ఫీల్ అవుతూ ఉంటాడు. చామంతితో కలిసి ఒక రొమాంటిక్ పాటకి ఇద్దరు కలిసి అలా డ్యాన్స్ వేస్తూ ఉంటారు. అలా రొమాంటిక్ లుక్లో ఒకరికొకరు చూసుకుంటూ మైమర్చిపోయి స్టెప్పులు వేస్తూ ఉంటారు. ఇక ఒక్కసారిగా ఏంటి ఇదంతా నా భ్రమణ అని ప్రేమ్ అనుకుంటూ ఉంటాడు. అంతలో సాంగ్ పూర్తవగానే అసలు చామంతి సాంగ్ అప్పుడే పూర్తయిపోయిందా, అలా అనిపించట్లేదు అని అనుకుంటూ ఉంటే నిజంగా చామంతి సూపర్గా వేసావు తెలుసా, ఏంటి డ్రైవర్ బాబు మీరు ఏదో ఇంట్లో చిందరవందరగా స్టెప్పులు వేస్తూ ఉంటాను, అలాంటిది నన్ను మీరు స్టేజ్ మీద ఎక్కించేసేసారు కదా, నిజంగా మీ వల్లే డ్రైవర్ బాబు నేను స్టేజ్ ఎక్కి డాన్స్ చేశానంటే. అయ్యో పర్లేదు చామంతి, సర్లే వెళ్ళి చామ్ అని అనగానే కోపంగా రమాదేవి కోపంతో చూడడంతో ఇక వెంటనే అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటారు. ఇక మరోవైపు మాత్రం వెంటనే దీక్ష ఫోన్ కాల్ ట్రై చేస్తూ ఉంటుంది, కానీ ఫోన్ తీయరు. మరోవైపు మాత్రం ఇక రమాదేవి ఎంతో సంతోషంగా చూస్తూ ఉంటుంది. ఇప్పుడు అరుణ్ బాబు, దీక్ష మేడం గారు ఇద్దరు కలిసి చిందులు వేయాలి అని చిట్టి అనౌన్స్మెంట్స్ ఇవ్వగానే ఏం చేస్తున్నారా, త్వరగా ఎక్కు, అమ్మో నేనేం చేయాలి డాడ్, నా వల్ల కాదు, ఎక్కాల్సిందే అనే విధంగా అందరూ కూడా అనడంతో ఇక అదే సమయానికి క్రిందికి దిగుతూ ఉంటుంది రోజా మారు వేషంలో. అందరూ కూడా దీక్ష అనే అనుకుంటూ ఉంటారు. అయ్యో ఇప్పుడు ఎలా, అసలు నా డోర్ ఎవరు క్లోజ్ చేశారు అని దీక్ష అనుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే చామంతి అలానే చూస్తూ ఉంటుంది. అవును అక్క ఎక్కడా, ఏం చేస్తున్నట్టుంది అని అంటూ ఇక రూమ్లోకి వెళ్తూ ఉంటే రోజా మాత్రం వెంటనే అరుణ్తో కలిసి చిందులు వేస్తూ ఉంటుంది. సోసేకి అక్కి మాదిరి ఉంటాడే నా స్వామి అన్న పాటకి అలా ఇద్దరు కలిసి చిందులు వేస్తూ ఉంటారు. ఏంటి అసలు అక్కడ చేస్తుంది మన కూతురేనా? ఏంటండి మీ కళ్ళు కనిపించట్లేదా? అక్కడ చేస్తుంది మన కూతురే. కావాలంటే ఈ ప్రోగ్రాం అయిపోయాక హాస్పిటల్కి పోండి, అప్పుడు తెలుస్తుంది. భలే వారండి మీరు, అక్కడ మన కూతురు అంత బాగా చేస్తుంటే అలా అంటున్నారేంటి?
సపడేకుండండి అని ఈ విధంగా అనగానే అంతే అంటావానే? అవునండి అని విధంగా అంటూ ఉంటుంది. ఇక వెంటనే డ్యాన్స్ని పూర్తి చేయగానే అయినా రోజా కంటే నా చామే చాలా బాగా చేసింది డ్యాన్స్ అని చిట్టి అనుకుంటూ ఉంటే, ఏంటి అక్క అక్క అని పిలుస్తుంటే కూడా ఈ రూమ్లో ఎలాంటి సౌండ్ రావట్లేదు, అక్క ఎక్కడికి వెళ్ళుంటుంది అని అంటూ బయటికి రాగానే ఇక మరోవైపు మాత్రం ఇక వెళ్ళు అనే విధంగా అనగానే వెంటనే పైకి ఎక్కగానే అప్పుడు లైట్స్ ఆన్ అవుతాయి. ఇక త్వరగా రోజా వచ్చి ఆ డోర్ని ఓపెన్ చేసి ఏం తెలియనట్టు అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక దీక్ష వెంటనే డోర్ ఓపెన్ చేసి బయటికి రాగానే పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటుంది. నిజంగా సూపర్గా చేసావురా, మరి నా కొడుకంటే ఏమనుకుంటున్నారండి మీరు అని రమాదేవి అంటూ ఉంటుంది. ఇక అంతలో దీక్ష పరిగెత్తుకుంటూ రావడాన్ని చూసి అప్పుడే నువ్వు డ్రెస్ కూడా చేంజ్ చేసుకున్నావా అని, అయినా డ్యాన్స్ చేశాక మా దగ్గరికి రావాలని అనిపించలేదా, అలా వెళ్ళిపోయావు, అసలు నేను డ్యాన్స్ చేస్తే కదా నేను క్రిందికి రాలేదు అనే విధంగా దీక్ష అనగానే, ఏంటమ్మా అంత చక్కగా డ్యాన్స్ చేసావు అల్లుడి గారితో, అసలు డ్యాన్సే చేయలేదంటున్నావేంటి? అవునానా నేను డ్యాన్స్ చేయలేదు అని విధంగా అనగానే ఇక అందరూ షాకింగ్గా అలానే దీక్షను చూస్తూ ఉండిపోతారు. మరి ఆ తర్వాత ఏం జరుగుతుందనేది మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోలో.